నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
ఆలోచన నాకు అనిపించింది. ఎందుకంటే మనం కూడా తన్నీళ్లకు వేనీళ్ళ తోడు మాదిరిగా నిత్యం కూడా వాళ్ళు దైనందిక జీవితంలో రోజు ఒక రకంగా చెప్పానంటే దినదిన గండంగానే వాళ్ళ యొక్క వృత్తి ఉంటుంది. ఎక్కడ ఉరుకుల పరుగుల మీద పోవాల్సి వస్తుంది. ఇప్పుడే వస్తారు, ఇమీడియట్గా ఫోన్ చేసి అన్న ప్రెస్ ఉంది అంటారు, లేకుంటే పలానా ఇన్సిడెంట్ జరిగింది అంటారు. ఇమీడియట్గా ఆగమాగంగా పోసిన పరిస్థితి ఏర్పడుతుంది. స్వయంగా ఎన్నికలకు ముందు అనుముల రేవంత్ రెడ్డి గారు ఈ ప్రాంతంలో ఆస్తి ఆర్జీలో భాగంగా ఇక్కడికి వచ్చినప్పుడు 9th ప్యాకేజీలో భాగంగా ఏదైతే అసంపూర్తిగా ఉన్న 9th ప్యాకేజీలోని సముద్రలింగాపూర్ వద్ద ఉన్న కెనాల్ చూసినప్పుడు, చూడడానికి వెళ్ళినప్పుడు ప్రెస్ మిత్రుల యొక్క కార్లు ఒకదానికి ఒకటి ఏ విధంగా గుద్దుకొని డ్యామేజ్ అయ్యి నిజంగా కూడా ఆ రోజు వాళ్ళు సాగు తప్పి కన్నులు ఉట్టపోయినట్టు డ్యామేజ్ జరిగింది తప్ప వెహికల్స్కు దేవుని దయ వల్ల వాళ్ళందరూ కూడా ఎవరికైనా జరగలేదు. అదొకటి చాలా శుభపరిణామంగా ఆ రోజు మనం భావించడం. అది నా మధ్యలో మెదిలిండే వాస్తవంగా వాళ్ళు అడగంగానే. అంతకుముందు కూడా నేను గత సంవత్సరం ఇక్కడ అసంఘటితంగా ఉన్న ఆటో డ్రైవర్లు కానివ్వండి, ట్రాక్టర్ డ్రైవర్లు కానివ్వండి, మండలాల వారీగా నేను వాళ్ళందరికీ కూడా గ్రూప్ ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. ఇలా సిరిసిల్ల పట్టణంలో మన ఎల్లమ్మ గుడి దగ్గరనే వాళ్ళందరూ కూడా ఇంచుమించు 500 మందికి 600 మందికి ఆ రోజు నేను గ్రూప్ ఇన్సూరెన్స్ చేయడం జరిగింది. ఎల్లారెడ్డిపేటలో చేయించడం జరిగింది, గంభీరావుపేటలో చేయించడం, ప్రతి మండలాల వారికి కూడా ఇంచుమించు 1400 మంది నుంచి 1500 మందికి ఆ రోజు నేను గ్రూప్ ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది. కారణం ఏంటంటే వాళ్ళు కూడా రోజు ఆటోలు నడిపించుకుంటా ఇది నడిపించుకుంటా ఎప్పటికప్పుడు వాళ్ళు కూడా ఆగమంగానే ఉంటారు ఖాళీ చాలని బ్రతుకులతోని.
కాకపోతే ఆ రోజు నేను వాళ్ళకి చేసిన రిక్వెస్ట్ ఏంటంటే, అయ్యా నేను మొదటిసారి చేయిస్తా, ప్రతి సంవత్సరం నేను కూడా చేయించను, అంత ఆర్థిక స్తోమత నాకు లేదు వాళ్ళ, కాబట్టి ఒకసారి నేను చేయిస్తాను. మీరు ఆటో యూనియన్లు చిట్టి పెట్టుకుంటారు, మీరు ఈ డ్రైవర్లందరూ కూడా చిట్టీలు ఉంటుంది, వాళ్ళకి మంత్లీ కిట్టి ఉంటుంది, చిట్టి ఉంటుంది, 100 200 మీరు వేసుకుంటారు. వేసుకున్నప్పుడు మీ యొక్క కర్తవ్యంగా దీన్ని భావించి, ఎందుకంటే మన వెనుక మన కుటుంబం ఉంటుంది, కుటుంబంలో పిల్లలు ఉంటారు. మనం యాక్సిడెంట్ మన తప్పిదం వల్ల కావచ్చు, ఎదుటి వాళ్ళ తప్పిదం వల్ల కావచ్చు, యాక్సిడెంట్ జరిగినప్పుడు నష్టం జరిగితే కుటుంబం బాధపడుతుంది. అందులో మెడికల్ క్లెయిమ్తో సహా అన్నీ అది కూడా 2 లక్షల రూపాయలకు ఆ రోజు నేను చేయించడం జరిగింది. అలా దయచేసి మీరు తర్వాత దాన్ని కంటిన్యూ చేసుకోండి. మీరు చిట్టి వేసుకొని మనిషికి 500, 300, 200 వేసుకొని ఆ అమౌంట్ నుంచి ఇండివిజువల్ కట్టినట్టేనేమో ఎక్కువ కట్టాల్సి వస్తుంది. గ్రూపు కట్టాలంటే మనిషికి 125 రూపాయలు, అప్పుడు నేను చేసింది మనిషికి 120 రూపాయలు మాత్రమే. కాబట్టి గ్రూపు కట్టినప్పుడు మనిషికి 120 రూపాయలు అవుతుంది. అదే ఇండివిజువల్ కట్టుకుంటే మీరు 1600, 1500 కట్టాల్సి వస్తుంది. దీన్ని కంటిన్యూ అని చెప్పడం జరిగింది. కొందరు కంటిన్యూ చేస్తాం, కొందరు చేస్తలేరు ఇప్పుడు. ఎందుకంటే ఒకటి మనం బయటికి వెళ్ళినప్పుడు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక బాధ్యతగా సమాజంలో కలిసే ఒక బాధ్యత కదా పౌరునిగా, ముఖ్యంగా మీరు మన కుటుంబాన్ని కూడా మనం ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అలా. అదే మాదిరిగా వాళ్ళ మీరు కూడా మీకు దయచేసి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, నేను మీకు చెప్పేంత పెద్దని కాదు, మీరే అందరికీ చెప్పాల్సిన వాళ్ళు. మనం కూడా జర్నలిస్ట్ సంఘం తరఫున జిల్లా జర్నలిస్ట్ సంఘం ఏదైతే ఉందో దాని తరఫున ఒక చిట్టి ఏర్పాటు చేయండి. నెలకు 500, 1000 ఒక చిట్టి ఏర్పాటు చేసుకుంటే దాని ద్వారా దీన్ని కంటిన్యూ చేయండి. దీని మధ్యన ఆరంభంగా ఉండదు, ఇది ఇదే ఆరంభం కావద్దు, ఇదే అంతం కావద్దు. ఇది ఒక కంటిన్యూస్ ప్రోగ్రామ్ మాదిరిగా ముందుకు తీసుకెళ్తే నిరంతరం మన వాళ్లకు ఒక ధీమా ఉంటుంది. బీమా అంటే ఒక ధీమా, మన కుటుంబానికి ఒక ధీమా. ఆ ధీమాని క్రియేట్ చేసే బాధ్యతగా మీరందరూ కూడా నడుచుకుంటారని, ఇతర వర్గాలు ఏవైతే ఈ సమాజంలో ఉన్నాయో, ఇప్పుడు ఇంతకుముందు ఆటో యూనియన్ చెప్పిన డ్రైవర్సు, అదే మాదిరి అసంఘటిత కార్మిక శక్తులు ఏవైతున్నాయో వాళ్ళను కూడా ఒక సామూహిక బీమా పథకం వైపు మళ్లించినట్టయితే ప్రభుత్వం మీద భారం తగ్గుతుంది, ఇలా వాళ్ళకు కూడా ఒక ధీమా ఉంటుంది. వాళ్ళ వైపు కూడా మీరు ఒక సామాజిక స్పృహతోని వాళ్ళని కూడా అటువైపు గురిగొల్పే దిశగా మీరందరూ కూడా మీ కర్తవ్యాన్ని నిర్వర్తించాలని కోరుకుంటూ, ఇది కేవలం నా మిత్రులకు నా వంతు సహాయంగా నేను చేసిందే తప్ప ఇది దాన్ని గొప్ప పనిగా నేను భావిస్తలేను. మీరు నా అందరూ కూడా నేను ఈ ప్రాంతానికి వచ్చినప్పటి నుంచి, అప్పుడు భద్రాచలం సారు, శ్రీ విశ్వనాథం సార్ పెద్దవాళ్ళు, మీరు అందరూ కూడా చిన్నవాళ్ళు, మల్లికార్జున నుండే, నారాయణ నుండే, చనిపోయిన నాగభూషణం అని ఉండే, జయంత్ గారు డిఫరెంట్ స్టేజ్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా దాన్ని చేయి పెట్టి నడిపించిన వాళ్ళు ఈ ప్రాంతంలో. ఈ ప్రాంతానికి నన్ను సుపరిచితం చేసింది కూడా మీరే కాబట్టి ఇది నా యొక్క కర్తవ్యంగా నేను భావించిన తప్ప దీన్ని ఏదో వేరే మాదిరిగా భావించట్లేదు. ఇంకొకటి కూడా జయంత్ గారు ఇంకోటి మా దృష్టికి తీసుకొచ్చారు.
ఇందిరమ్మ ఇళ్ళ గురించి మమ్మల్ని కూడా ట్రీట్ చేయాలండి. ప్రాబ్లం ఏమైందంటే అక్కడ ఇందిరమ్మ ఇళ్ళు అనేది కేవలం మహిళలకు ఇస్తున్నాను కాబట్టి ఇక్కడ ఉన్న పట్టాలన్నీ కూడా పురుషుల పేరు మీద ఉన్నాయి. ఆ పురుషుల పేరు మీద ఉన్నవాడి కాబట్టి దాన్ని గవర్నమెంట్ యొక్క కన్సర్న్ కొరకు కలెక్టర్ ద్వారా రాయించడం జరిగింది. దాన్ని తప్పకుండా దాన్ని పర్సూ చేసి అది కూడా ఇప్పిస్తానని నమ్మకం మాత్రం ఉంది. నా ప్రయత్నంలో మాత్రం లోపం ఉండదు, అది మాత్రం మీకు హామీ ఇస్తున్నా. అదే గంభీరావుపేట మండలంలో అక్కడ పట్టాలు యాదృచ్ఛికంగా మహిళల పేరు మీద ఇచ్చాము, జర్నలిస్టుల భార్యలకు ఇచ్చాము. దాన్ని మాత్రం వచ్చే విడతలో ఇస్తా అని చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు ముందు జాగ్రత్తగా మీకంటే హుషారు ఉన్నట్టున్నారు వాళ్ళు. వాళ్ళ జర్నలిస్ట్ సోదరులందరూ కూడా అక్కడ పట్టాలు మహిళల పేరు మీదనే ఉన్నాయి, జర్నలిస్టుల భార్యల పేరు మీదనే ఉన్నాయి. అక్కడ ఇబ్బంది ఉండదు మాకు. ఇక్కడ ఇది పురుషుల పేరు మీద ఉంది కాబట్టి ఆ ఇబ్బంది ఉన్నది. ఎందుకంటే గవర్నమెంట్ రూల్ ప్రకారం మనం పోవాలి కాబట్టి దాన్ని సడలింపు కొరకు నా శాశ్వత ప్రయత్నం చేస్తాను హామీ ఇస్తూ, ఎల్లవేళలా మీ సోదరుడిగా మీకు అండగా ఉంటా అని చెప్పి హామీ ఇస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రెస్ క్లబ్ మిత్రులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.